Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17 విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ చేయబోతుంది. అలాగే అర్హుల జాబితానైతే మొదటగా విడుదల చేసింది. ఈ రైతుల ఖాతాలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని చెప్పింది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతాయి. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో నేరుగా అయితే జమ చేయబోతున్నారు. అలాగే పీఎం కిసాన్ 17 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలనుకుంటే ప్రతి రైతు కూడా కంపల్సరీ ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది కూడా చేయించుకున్నట్లయితే వెంటనే కూడా అప్డేట్ అనేది చేసుకోండి. ఎందుకంటే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా 2000 రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేసిన వెంటనే ప్రతి ఒక్కరికి కూడా మనము మరొక వీడియోలో అయితే ఖచ్చితంగా అయితే తెలియజేస్తాను. ప్రజెంట్ అయితే ప్రస్తుతానికి pm kisan 17 విడతకు సంబంధించి అర్హుల జాబితాను అయితే విడుదల చేయడం జరిగింది. లిస్టులో మీ పేరు ఉందో లేదో కూడా వెంటనే కూడా చెక్ చేసుకోండి. లిస్టులో ఎవరి పేరు అయితే ఉంటుందో వారిని మాత్రమే 17 విడతకు సంబంధించి అర్హుల జాబితాలో చేర్చి ఖచ్చితంగా అయితే వారి యొక్క ఖాతాలలో 2000 రూపాయల చొప్పున నేరుగా డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.